ప్రార్థన చేద్దాం. ఆ రైలు డ్రైవరు రైలు ఇంజన్కి నూనె రాసుకుంటున్నాడు. ఒక రైలు డ్రైవర్ ఇంజన్కి నూనె రాసుకుంటున్నాడు. అంటే గ్రీజ్ అట్లా ఉంటుంది కదా, ఆయిల్ చేసుకుంటున్నాడు ట్రైన్ మీద నిలబడి. కాలు జారింది. అంటే ప్రార్థన అంటే కొంతమందికి నమ్మకం ఉండదు, సరిగా ఏముందిలే అని ఏదో అనుకుంటుంటారు, దాని పవర్ తెలియదు కొంతమందికి. చెప్తున్నాను, జారి పక్కనున్న ట్రాక్ మీద పడ్డాడు, రెండు పట్టాల మధ్యలో పడ్డాడు. సమస్య ఏంటంటే రైలు వస్తుంది, పక్క ట్రాక్లో ట్రైన్ వస్తుంది, కరెక్ట్గా దాన్ని ఎదురుపడ్డాడు. ఆ మనిషి లేచి అవతలికి వెళ్ళే టైం కూడా లేదు, లేచి అవతలికి వెళ్ళే టైం లేదు. సడన్గా మెరుపులాంటి ఆలోచన వచ్చింది. ఇక లేవటానికి ట్రై చేసి పక్కకి వెళ్ళటానికి ట్రై చేయకుండా ఆ రెండు పట్టాల మధ్య అలాగే బోర్ల పండుకున్నాడు. పైనుంచి బోగిలన్నీ పోయినాయి. రియల్గా జరిగింది. ట్రైన్ మొత్తం వెళ్ళింది. తర్వాత ప్రశాంతంగా లేచి ఇంటికి చేరాడు. మిడ్ ల్యాండ్ అనే ప్రాంతంలో జరిగింది. వ్యక్తి పేరు జార్జ్ బెన్ఫీల్డ్. జార్జ్ బెన్ఫీల్డ్ ఆయన పేరు. చావు తప్పించుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి తన గదిలోకి వెళ్తున్నప్పుడు తన 8 సంవత్సరాల వయసున్న కూతురు వస్తుంది ఎదురు. వచ్చి ఏడుస్తా వచ్చి తన తండ్రిని కౌగిలించుకుని, డాడీ ఈరోజు ఫలానా టైంలో నాకు ఒక కల వచ్చింది, అందులో ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి చెప్తున్నాడు మీ నాన్న చనిపోబోతున్నాడు అని. నాకు చాలా బాధేసింది డాడీ. 8 ఏళ్ల కూతురు వచ్చి చెప్తుంది, నాకు చాలా బాధేసింది డాడీ. వెంటనే నేను మోకాళ్ళేసి యేసయ్యా నా తండ్రిని కాపాడమని ప్రార్థన చేశాను, నాకు అలా ఎందుకు వచ్చింది డాడీ అని అడిగింది. ఆ బిడ్డను దగ్గరికి తీసుకొని ఆయన ఏడ్చాడు. నా చిన్ని తల్లి, నీ చిన్ని చిన్ని మాటలతో నువ్వు చేసిన ఆ చిన్ని ప్రార్థన నా తండ్రి విని ముక్కలు ముక్కలు అయిపోవాల్సిన నన్ను చక్కని వివేకం ఇచ్చి త్రుటిలో నా ప్రాణాన్ని కాపాడాడమ్మా. నీకొచ్చింది నిజమే, నీకొచ్చిన ఆ మాట నిజమే. ఏమాత్రం కొంచెం ఎమరపాటుతో నేను అడిగేసినట్టయితే ఈరోజు నీ తండ్రి నీకు ఉండేవాడు కాదు. నీ ప్రార్థన విన్నాడా? నీ ప్రార్థన నన్ను అక్కడ కాపాడింది అన్న తన కూతుర్ని ముద్దాడి ఏడ్చుకుంటూ తన గదిలోకి వెళ్ళాడట దేవుని కృతజ్ఞతలు చెప్పడానికి.
నాయన, మన ప్రార్థన గురి కలిగి విశ్వాసంతో సందేహం లేకుండా చేయాలి. ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనలు అడిగే వాటిని పొందామని నమ్మాలి. సందేహం పనికిరాదు. ఏ విషయం కోసం చేస్తున్నావో పర్టికులర్ అంశం కోసం స్పష్టంగా గురిగలిగి చేయి, విశ్వాసంతో చేయి, ఏకీభవించు. నేను చేస్తాను, మీరు కూడా చెయ్యండి. నేను ముగిస్తాను ప్రభుచిత్తమైతే. తర్వాత మీరు వ్యక్తిగతంగా కూర్చొని దేవునితో గడపండి. నేను చెప్పిన మాటలు ఆలోచించుకోండి, ఒకసారి మీ లైఫ్ని పరిశీలించుకోండి. That's all. ఆ చిన్నదాని ప్రార్థన విని ఆ తండ్రిని కాపాడిన దేవుడు ఈరోజు నీ ప్రార్థన విని నీ ఇంటి వారిని కాపాడతాడు. నువ్వున్న ప్రతికూలతలోంచి నిన్ను బయటికి తీసుకొస్తాడు, నీ ఇంటిని బయటికి తెస్తాడు, నీ వారిని బయటికి తెస్తాడు. నేను నేర్చుకుంది అదేనమ్మా, ప్రార్థనతో ప్రభు పాదాలు పట్టుకుని. నాకు అలివైన నేను చూస్తా, అలివి కాని వాటిని ఫీట్లు చేయను, అక్కడే కూర్చొని వెళ్ళిపోతా ఆయన దగ్గరికి. నా వల్ల కావట్లేదు తండ్రి చూడని. ఎన్ని చేశాడో, ఎన్ని చేశాడో, ఎన్ని చేశాడో. రా, తలలో ఉంచు, కళ్ళు మూసు, ప్రార్థన చేయి. దేవా నీకు వందనాలు, ఈవేళ నాతో నువ్వు మాట్లాడిన ప్రతి మాటకై వందనాలు. నిజమే, నేను పరిశీలించుకోవాలి. నువ్వు చేసింది యావత్తు చూసి మంచిదని అనిపించినప్పుడు నువ్వు వదిలేసావు. నేను చేసేవి కూడా మంచిగా ఉన్నాయా, చెడ్డగా ఉన్నాయా, అర్థవంతంగా ఉన్నాయా, అర్ధరహితంగా ఉన్నాయా చూసుకోవాలి. నేను బహు స్పష్టంగా నాతో మాట్లాడావు. నా జీవితం, నా లైఫ్లో ఉన్న లోటుపాట్లు, లోపాలు, పొరపాట్లు, పాపాలు మొత్తం ఎత్తి మాట్లాడావు. నన్ను క్షమించమని ఇదిగో నేనే కాదు ప్రభువా, మా బిడ్డలందరూ ఏకమై అడుగుతున్నాను. మీరు మమ్మల్ని క్షమించాలి తండ్రి, మీరు మమ్మల్ని క్షమించాలి తండ్రి. నీ కాళ్ళు పట్టుకుంటున్నావు, క్షమించాలి. మా బుద్ధిహీనత క్షమించాలి, మా బలహీనతలు క్షమించాలి, మా తొందరపాట్లు క్షమించాలి, జారిన మా అడుగులను క్షమించాలి, మా దోషములు, పొరపాట్లు, పాపములు, లోపములు, అపరాధములను క్షమించాలి. ఈ ఘడియ వరకు నాయనా మా జీవితంలో జరిగిన ప్రతి తప్పు, ఒప్పు సమస్తమును క్షమించాలి. నీ రక్తంతో మమ్మల్ని కడగాలి తండ్రి. మొద్దుబారిపోయింది నా మైండ్, మొద్దునైపోయాను దేవా, మొద్దుబారిపోయింది నా మనసు, వివేచన కోల్పోయాను, ఆలోచించడం మానేశాను, ఎటు పోతున్నానో వెతుక్కోవటం మానేశాను. ఏమైపోతుంది నా జీవితం, నా ఇంటి వారి జీవితం అనే పరిశీలన లేకుండా అయిపోయింది. ఈరోజు నేను ఒక్కసారి నా అడుగులు జారిన అనుభవాలు చూసుకోవాలి, సరిచేసుకోవాలి నిర్ణయానికి వచ్చాను. నన్ను ఇలా సిద్ధపరిచినందుకు నీకు మనసారా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నేను దిద్దుకుంటానికి ఇష్టపడుతున్నాను, తప్పుడు నడతల్ని సరి చేసుకోవటానికి ఇష్టపడుతున్నాను, వంకర త్రోవలను విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నాను, నీ ఇరుకు మార్గాన నడవటానికి ఆశపడుతున్నాను.
నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి అనిదిగో నీకు ప్రార్థన చేస్తున్న బిడ్డలు నేను మా అందరి ప్రార్థన గైకొనయ్యా. ఏ హృదయాల చాటున ఏ వేదనలున్నాయో, ఎన్ని కన్నీళ్లున్నాయో, తింటున్నారో తినట్లేదో, నెమ్మదిగా ఉన్నారో కన్నీళ్లతోనే బతుకుతున్నారు, రహస్యంలో ఏడ్చుకుని రాత్రుళ్ళు ఏడ్చుకొని పగలు నవ్వుతూ తిరుగుతున్నారేమో, గుండెల్లో భయాన్ని పెట్టుకొని ధైర్యంగా కనపరుచుకుంటూ తిరుగుతున్నారేమో, శరీరంలో కృంగదీసే వ్యాధి కృంగదీస్తున్నా దాన్ని అణచుకొని పంటి బిగువన దాన్ని అధిగమించి అడుగులు వేస్తున్నారేమో. అవమానాలు, ఆవేదనలు, తృణీకారాలు, తిరస్కారాలు తగులుతున్నప్పుడు కదిలిపోతూ కూడా నా ప్రభువు ఉన్నాడని నీ వైపు చూసి ధైర్యం తెచ్చుకుంటున్న నీ పిల్లలు ఒక్కసారి రాత్రి దర్శించు తండ్రి. చాలా ఆశతో వచ్చారు నీ పాదాల దగ్గరికి. నేనేదో చేస్తానని రాలేదు తండ్రి, నువ్వు చేస్తావని వచ్చారు, నువ్వు కనికరిస్తావని వచ్చారు, నువ్వు స్వస్థపరుస్తావని వచ్చారు, తమ పిల్లల్ని నువ్వు బ్రతికిస్తావని వచ్చారు, జబ్బున పడిన తమ ఇంటి వారిని, తమ పసిబిడ్డల్ని నువ్వు బ్రతికిస్తావని వచ్చారు, పతనమైపోయిన జీవితాల్లో చక్కదిద్దుతామని వచ్చారు. యేసయ్యా నీ కోసం వచ్చారు, నీ సన్నిధిని కోరి వచ్చారు. లోకమంతా హాయిగా నిద్రపోతుంటే నిద్రని పక్కన పెట్టి, తిండి తిప్పలు పక్కన పెట్టి నా దేవుని దగ్గరికి వెళ్ళాలి నేను, ఆయనే నాకు సహాయం చేయాలి, ఆయనే నాకు సమాధానం ఇవ్వాలి, ఆయనే నా పరిస్థితులు చక్కదిద్దాలి, ఆయనే నా మనసును సరిచేయాలని చాలా వేదనతో నీ కాళ్ళ దగ్గరికి వచ్చిన నీ పిల్లల్ని దాటిపోతావా, దాటిపోతావా ప్రభు? నువ్వు కనికర సంపన్నుడవు. నీ బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఇంతసేపు నీ మాటలు విన్నారు గయ్యా, ఒక నూతన తీర్మానం చేశారు గయ్యా. నీ బిడ్డలు నీతో అనుబంధం కలిగి ఉండునట్లు, ఆ అనుబంధం బలపడినట్లు వారికి అడ్డంకులుగా ఉన్న అడ్డంకులు తొలగించు దేవా. ఏ సమస్యలో నలుగుతున్నారో, ఏ వ్యాధి, బాధ, అప్పు, ఆర్థిక సమస్య, ప్రయత్నాల్లో విఫలత, కన్నీళ్ళే అన్నపానాలుగా బ్రతుకుతున్నారేమో, ఒక్కసారి దర్శించవా, ఒక్కసారి వారిని సంధించవా, ఒక్కసారి వారిని స్పర్శించవా? నీ స్పర్శను అనుభవించాలి యేసు నామంలో ఈ రాత్రి నీ బిడ్డలో నేను, మేమందరం. యేసు దర్శించు. యేసు ప్రియుడా, ప్రాణ ప్రియుడా, నా తండ్రి, నా ప్రాణమునకు ఇష్టమైన వాడా, నా ప్రాణమునకు ఇష్టమైన వాడా, మా అందరి ప్రాణములకు ప్రియమైన వాడా, మమ్మను ప్రేమించిన ప్రేమామూర్తి యేసు, నజరేయుడవైన యేసు, నీ బిడ్డలను ఒక్కసారి దర్శించు, దర్శించు. మనసారా ప్రార్థిస్తున్నా, నువ్వు దర్శిస్తావు, నీవు స్పర్శిస్తావు, నీవు తాకుతావు.
నువ్వు దర్శిస్తావు, నీవు తాకుతావు.
మా నిరీక్షణను, మా విశ్వాసాన్ని నువ్వు సిగ్గుపరచవు.
మా విశ్వాసాన్ని నువ్వు సిగ్గుపరచవు.
నీ బిడ్డల్ని వట్టి చేతులతో వెళ్ళనీయవు.
చేతులతో వెళ్ళనియవు.
నీ బిడ్డల్ని ఆశీర్వాదములతో నింపి నడిపిస్తావు,
నీ బిడ్డల్ని ఆశీర్వాదములతో నింపి నడిపిస్తావు,
స్వస్థపరిచి నడిపిస్తావు,
స్వస్థపరిచి నడిపిస్తావు,
వారి ఎడల కార్యాలు చేసి నడిపిస్తావు,
కార్యాలు చేసి నడిపిస్తావు,
వారి హృదయాలను కదిలించి నడిపిస్తావు.
వారి హృదయాలను కదిలించి నడిపిస్తావు.
నీ కార్యమేంటో వారు చూసినట్లు కార్యము చేసి నడిపిస్తావు.
కార్యం చేసి నడిపిస్తావు.
నీకు వందనాలు, వందనాలు.
వందనాలు, వందనాలు.
మొదటి వ్యక్తి దగ్గర నుంచి చివరి వ్యక్తి వరకు ఏ ఒక్కరిని వదిలిపెట్టద్దు.
ఏ ఒక్కరిని వదిలిపెట్టదు.
అందరి సర్వ శరీరమును ముట్టి స్వస్థపరచు.
ముట్టి స్వస్థపరచు.
వారి మీదున్న ఆర్థిక భారమంతా కొట్టివే.
భారమంతా కొట్టివే.
అప్పుల ఊబిలో నుండి బయటికి తీసుకొనిరా.
అప్పుల ఊబిలో నుండి బయటికి తీసుకోండి.
వారి కుటుంబ సభ్యుల్లో, వారి పిల్లల్లో ఎవరు ఏ జబ్బులో బాధపడుతున్నారో వారికి యేసు క్రీస్తు నామములో స్వస్థత,
జబ్బులో బాధపడుతున్నారు స్వస్థత
మంచి ఆరోగ్యము దయచే. వారి రిపోర్ట్స్ మారిపోవాలి యేసు నామములో.
మారిపోవాలి యేసునామములో.
వారి రిపోర్ట్స్ క్రొత్తవైపోవాలి, వారి శరీర అవయవాలు క్రొత్తవైపోవాలి.
రిపోర్ట్స్ అవయవాలు క్రొత్తమైపోవాలి.
ఎవరు రోగులు ఉన్నారో కిడ్నీలు, గుండె, లివర్, ఊపిరితిత్తులు, మెదడు, చర్మము, కాళ్ళు, చేతులు, ఎముకలు, కండరములు, కీళ్ళు, మూలుగుతో సహా ముట్టు.
మూలుగుతో సహా
కళ్ళు, నోరు, ముక్కు, చెవి, పళ్ళు, చెవులు సమస్తము, అరికాళ్ళు మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని శ్రీ పాదం వరకు సర్వ శరీరంలో రోగమును తొలగించు.
చెవులు సమస్తము రోగమును తొలగించు.
సర్వ శరీరము ఆరోగ్యమగునుగాక, ఆరోగ్యవంతమగునుగాక.
ఆరోగ్యవంతమగును.
మీరు ముట్టి స్వస్థపరిచి ఎంతో మందిని బాగు చేసినట్టు పరిశుద్ధ గ్రంథంలో ఉంది. అంతేకాదు, మా జీవితంలో కూడా చాలా చూశాం.
జీవితంలో కూడా చాలా
సందేహం లేదు, నువ్వు బాగు చేయగల దేవుడవు, స్వస్థపరిచి మమ్మల్ని సాక్షులుగా నిలపగల దేవుడవు.
దేవుడు
నీ శక్తిని చూచి అన్య జనులు నిన్ను మయంపరచినట్లు అన్య జనుల మధ్య అద్భుత కార్యములు జరిగించాలయ్యా, జరిగించాలి.
నిన్ను మహింపరచు. అన్ని జనుల మధ్య అద్భుత కార్యములు జరిగించాలయ్యా.
దేవుని రాజ్యం మాటలతో కాదు శక్తితో ఉందని నువ్వేగా చెప్పావు నీ గ్రంథంలో.
దేవుని రాజ్యం మాటలతో కాదు శక్తితో ఉందని నువ్వేగా చెప్పావు నీ గ్రంథంలో.
నీ శక్తి చూపించకపోతే అన్ని జనులు ఎలా ఆలోచిస్తారు? నువ్వు నీ శక్తి చూపించాలి, నీ శక్తిని దించాలి, నీ ప్రభావం ఏంటో లోకం చూడాలి.
నీ శక్తి చూపించాలి. ప్రభావం ఏంటో లోకం చూడాలి.
భక్తులు చేసిన విషయాలు మేమేదో కథల కథలుగా చెప్పుకోవటం కాదు.
కథలుగా చెప్పుకోవటం మా సేవా జీవితంలో, మా పరిచర్యలో, విశ్వాస యాత్రలో
మా సేవా జీవితంలో, మా పరిచర్యలో, మా విశ్వాస యాత్రలో నీ అద్భుతాలు, నీ ఆశ్చర్యాలు మా బిడ్డలు కూడా చూడాలి, మేము కూడా అనుభవించాలి.
నీ అద్భుతాలు, నీ ఆశ్చర్యాలు మా బిడ్డలు కూడా చూడాలి, మేము కూడా అనుభవించాలి.
అన్ని జనులు నివ్వెరపోయే అద్భుతాలు జరగాలి, అన్ని జనులు ఆశ్చర్యపోయే సాక్ష్యాలు లేవాలి.
నివ్వెరపోయే అద్భుతాలు జరగాలి. ఆశ్చర్యపోయే సాక్ష్యాలు లేవాలి.
సృష్టికర్త మాత్రమే చేయగలిగే పనులు ఇవని ప్రజలు నిన్ను ప్రస్తుతించాలి.
మాత్రమే నిన్ను ప్రస్తుతించాలి.
అలాంటి అద్భుతాలు చేయి.
అలాంటి అద్భుతాలు చేయి.
ఎవరు ఏ ప్రయత్నంలో ఉన్నారో ఆ ప్రయత్నం సహేతుకమైందైతే సఫలమగునుగాక.
ఎవరు ఏ ప్రయత్నంలో ఉన్నారో ఆ ప్రయత్నం సఫలమగునుగాక.
ఎవరు ఏ కొరత కలిగి ఉన్నారు సంతాన విషయంలో, జాబ్ విషయంలో, భూమి మీద కనీస అవసరతల విషయంలో,
ఎవరు ఏ కొరత సంతాన విషయంలో, జాబ్ విషయంలో, కనీస అవసరతల విషయం,
ఎవరు ఏ శ్రమ కలిగి ఉన్నారో అది విడుదల కలగాలి, సాక్ష్యాలు రావాలి.
ఏ శ్రమ కలిగి ఉన్నారు అది విడుదల కలగాలి, సాక్ష్యాలు రావాలి.
మనసారా నమ్మి ప్రార్థన చేస్తున్నాను.
మనసారా నమ్మి ప్రార్థన చేస్తున్నాను.
ఎవరికి ఏ జబ్బుందో అది వదిలిపోవాలి యేసు నామములో.
పోవాలి యేసు నామములో.
వారికి నూతనమైన శక్తి, నూతనమైన ఆరోగ్యం, వారి ఎముకల్లో సత్తువ, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యం యేసు నామములో కలగాలి.
నూతనమైన శక్తి, లోకంలో సత్తువ, శరీరమునకు ఆరోగ్యం యేసు నామములో.
పక్షిరాజు యవ్వనం క్రొత్తదగినట్లు వారికి నూతన సత్తువ విడుదల కావాలి, నూతన శక్తి విడుదల కావాలి యేసు నామములో.
సత్తువ విడుదల, శక్తి విడుదల కావాలి యేసు.
నీ బిడ్డల ఎడల జాలిపడు.
బిడ్డల ఎడల జాలిపడు.
లోకమంతా విశ్రమిస్తున్న వేళ నీ సన్నిధిని కాచుకున్న నీ పిల్లల్ని ప్రత్యేకంగా దర్శించు.
ప్రత్యేకంగా దర్శించు.
ఈ రాత్రి కాలపు దీవెనలతో నింపు.
రాత్రి కాలపు దీవెనలతో,
ఈరోజు కన్నీళ్లతో కన్నీళ్లతో
ఈరోజు కన్నీళ్లతో కన్నీళ్లతో
నాయనా, సమస్యలో ఉన్న పసిపాప
నాయనా, సమస్యలో ఉన్న పసిపాప
ఏడుపుకు మించిన అభ్యర్థన ఏమున్నది?
ఏడుపుకు మించిన అభ్యర్థన ఏముంది?
ఏడుపుకు మించిన విన్నపం ఏముంది?
ఏడుపుకు మించిన విన్నపం ఏముంది?
సమస్యను ఎదుర్కొన్న పసిపాప ఎలుగెత్తి ఏడవటం కంటే మించిన ప్రార్థన ఏముంది?
సమస్యను ఎదుర్కొన్న పసిపాప ఏడవటం కంటే మించిన ప్రార్థన ఏముంది?
అలాగే నీ పాదాల సన్నిధి నీది కన్నీళ్లు పెట్టుకుంటున్న నీ పిల్లల కన్నీళ్లకు మించిన ప్రార్థన ఏముంది ప్రభు?
అలాగే నీ పాదాల సన్నిధి కన్నీళ్లు పెట్టుకుంటున్న కన్నీళ్ళకి మించిన ప్రార్థన ఏముంది?
వాళ్ళ ఆర్తధ్వనికి మించిన విజ్ఞాపన ఏముంది ప్రభు?
వాళ్ళ ఆత్మధ్వనికి మించిన విజ్ఞాపన ఏముంది ప్రభు?
మా కన్నీటికి మించిన ప్రార్థన ఏముంది?
మా కన్నీటికి మించిన ప్రార్థన ఏముంది?
దేని విషయంలో మేము సఫర్ అవుతున్నామో నీకు తెలుసు.
దేని విషయంలో మేము సఫర్ అవుతున్నామో నీకు తెలుసు.
నా బిడ్డలు ఏ విషయంలో నలుగుతున్నారో నీకు తెలుసు.
ఏ విషయం అలుగుతున్నారో నీకు తెలుసు.
గనుక నువ్వు జోక్యం చేసుకొని మేము ఎదుర్కొంటున్న ఈ శ్రమలో, ఈ వేదన, శోధన నుంచి విడుదలనిచ్చి నూతన ఉత్తేజంతో, ఉల్లాసంతో ఒక ఆనందకరమైన రీతిని ప్రయాణం సాగటానికి సహాయం చేయమని,
జోక్యం చేసుకుని విడుదలనిచ్చి నూతన ఉత్తేజంతో, ఉల్లాసంతో ఆనందకరమైన ప్రయాణం సాగడానికి సహాయం చేయమని,
మమ్మల్నే కాదు మా దేశాన్ని స్వస్థపరచు, సుపరిపాలన అందించు, అన్ని మతాలను సమానంగా గౌరవించి పరిపాలించగల నాయక వ్యవస్థను మాకు రూపుదిద్దు.
మా దేశాన్ని స్వస్థపరచు, సుపరిపాలన అందించు, సమానంగా గౌరవించి పరిపాలించగల నాయక వ్యవస్థ
రాష్ట్రం, కేంద్రం రెండు గవర్నమెంట్స్ నీ వశంలోకి తీసుకొని నీ చిత్తానుసారమైన వ్యక్తులు నిలబెట్టు.
రాష్ట్రం గవర్నమెంట్ చిత్తానుసారమైన వ్యక్తులు నిలబెట్టు.
రాకడ దగ్గరికి వస్తుంది, అంతటా అందరూ రక్షింపబడాలి కనుక సువార్త వ్యాప్తి కొరకు ద్వారాలు తెరు.
అందరూ రక్షింపబడాలి కనుక సువార్త వ్యాప్తి కొరకు ద్వారాలు
త్రాగుడు, వ్యభిచారం, జోదం, దొంగతనం, నరహత్య, మాంత్రిక విద్య, వ్యర్థ ఆరాధన
వ్యభిచారం, చోదం, దొంగతనం, నరహత్య, మాంత్రిక విద్య, వ్యర్థ ఆరాధన
ప్రజలు విడిచిపెట్టి నీ తట్టు తిరగాలి.
ప్రజలు విడిచిపెట్టి నీ తట్టు తిరగాలి.
ప్రజల్ని దర్శించు, ఆత్మలను రక్షించు,
ప్రజలు దర్శించు, ఆత్మలను రక్షించు,
వీరిని మార్చు.
వీరిని మార్చు.
వారి జీవితాలు ఇంకా ఇంకా ఈ స్థితే కాదు, ఇంకా చాలా రకాలుగా నశించిపోతున్నారు. వారిని రక్షించు.
నశించిపోతున్నారు, వారిని రక్షించు.
నీ పాదాల దగ్గర పడి గోజాడటం తప్ప మేము మాట్లాడితే ఎవరు మారుతారు తండ్రి?
పాదాల దగ్గర పడి గోజాడటం తప్ప మేము మాట్లాడితే ఎవరు మారుతారు?
చెబుతాం, మేము చెప్పమన్నావు కనుక చెబుతాం, కానీ వారి హృదయంలో కార్యం చేయాల్సింది నువ్వే.
చెబుతాం, కార్యం చేయాల్సింది నువ్వే.
సహాయం చేయి.
సహాయం చేయి.
మా దేశం మీదకి వచ్చే ప్రకృతి వైపరీత్యాలు, ప్రళయాలను బంధించి
ప్రళయాలను బంధించు.
మా దేశాన్ని క్షేమంతో, సమాధానంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అధికార యంత్రాంగాన్ని వశంలోకి తీసుకుని మనుషులందరూ రక్షణ పొందినట్లు సహాయం వచ్చి, రాజుల అధికారులు రూపాంతరం చెందుటకు సహాయం వచ్చి,
మా దేశాన్ని క్షేమంతో సమాధానం అధికారం రక్షణ పొందినట్లు సహాయం, రాజుల అధికారులు రూపాంతరం చెందుటకు సహాయం వచ్చి,
సేవకుల సంఘాలు దీవించబడాలి, సేవకులు దీవించబడాలి, వారి ఆర్థిక స్థితి మెరుగుపరచబడాలి, వారి మీదకి వచ్చినటువంటి వేదనలు తొలగిపోవాలి, దుష్ట సాతానుడి కుట్రలు కుతంత్రాలు నాశనం అవ్వాలి, వాడి ప్రయోగ తంతులన్నీ నాశనం అవ్వాలి, మాంత్రిక శక్తులు నిర్మూలమైపోవాలి, దుర్బోధలు నాశనం అవ్వాలి, సత్యబోధ విస్తరించాలి, సత్యము స్థాపించబడాలి, వాక్య సారాంశ సత్యము సంఘములో ప్రజ్వలించాలి.
సేవకులు దీవించాలి. ఆర్థిక స్థితి వచ్చినటువంటి వేదనలు తొలగి సాతాను కుతంత్రాలు నాశనం, శక్తులు నిర్మూలమైపోవాలి. సత్యబోధ సత్యము స్థాపించబడాలి. వాక్య సారాంశ సత్యము ప్రజ్వలించాలి.
అంత్యకాలపు సంఘాన్ని సిద్ధపరచడానికి అభినవ ఏలియాలు లేవనెత్తబడాలి. యేసు నామములో
యేసు నామములో
నీ కార్యాలు జరగాలి.
కార్యాలు జరగాలి.
సహాయము చేయి, ప్రజల మనోనేత్రాలు వెలిగించు, యుక్తమైన రీతిని ప్రార్థించినట్లు ప్రకటించినట్లును నీ చిత్తము నెరవేర్చినట్లు అందరి హృదయాల్లో చైతన్యం కలిగించు.
సహాయం ప్రజల మనోనేత్రాలు వెలిగించు. ప్రార్థించినట్లు ప్రకటించినట్లు అందరి హృదయాల్లో చైతన్యం కలిగి
thandrisannidhi ministries ఒక్కటే కాదు, సత్య సంబంధులందరూ చేస్తున్న సేవలు వర్ధిల్లాలి యేసు నామములో.
thandrisannidhi మినిస్ట్రీస్ ఒక్కటే కాదు, సత్య సంబంధుల వర్ధిల్లాలి యేసు నామములో.
సత్యమునకు భిన్నమైన బోధలు నిర్మూలపరచబడాలి, దయ్యపు బోధలు, మోసపరచు ఆత్మల క్రియలు బంధించబడాలి.
భిన్నమైన బోధలు నిర్మూలపరచబడాలి. దయ్యపు బోధలు, మోసపరచు
యేసు నామములో వాటిని బంధిస్తున్నాం,
యేసు నామములో వాటిని బంధిస్తున్నాం.
సత్యమును విడుదల చేస్తున్నాం, సత్య సారాంశ సత్యం, వాక్య సారాంశ సత్యం విడుదల చేస్తున్నాం యేసు నామములో.
సత్యము సారాంశ సత్యం విడుదల చేస్తున్నాం.
యవనస్తులు సేవకు రావాలి, సేవకు రావాలి, యవనస్తురాళ్ళు సేవకు లేవాలి, వాళ్ళ జీవితాలు నీలో ఖర్చు చేయాలి.
సేవకు లేవాలి. నీలో ఖర్చు
యవన కాలమున కాడి మోయట నరునికి మేలన్న వాక్యము వారు ఎదుర్కోవాలి,
వాక్యము వారు ఎదుర్కోవాలి,
వారు ఫేస్ చేయాలి.
వారు ఫేస్ చేయాలి.
తాము రక్షింపబట్టే కదా అనేకుల్ని రక్షించాలి యేసునామములో.
తాము రక్షింపబట్టే కదా అనేకులు రక్షించాలి.
బిడ్డల్ని తీర్చిదిద్దాం.
బిడ్డల్ని తీర్చిదిద్దు.
thandrisannidhi ministries ద్వారా జరుగుతున్న పరిచర్య కూడా ఇప్పటికీ అనేక ప్రాంతాల్లో పరిచర్యలు ఏర్పరిచాం, చాలామంది దైవ జనాంగాన్ని సిద్ధపరిచాం.
జరుగుతున్న పరిచయం ఇప్పటికి అనేక ప్రాంతాల్లో పరిచర్యలు ఏర్పరిచాం. దైవ జనాంగాన్ని సిద్ధపరిచాం.
ఇంకా ఇంకా చేయాలి, ఇంకా చాలామంది సేవకు రావాలయ్యా.
ఇంకా సేవకు రావాలయ్యా.
కోత విస్తారం, పనివారు కొద్దిమందే, ఇంకా రావాలి సేవకి చాలామంది.
పనివారు కొద్దిమందే, సేవకి చాలా మంది
యవనస్తులు లోకాన్ని సంపాదించడం కాదు, డేవిడ్ బ్రైనార్డ్ వలె, శామ్యూల్ మోరిస్ వలె, జిమ్ ఎలియాట్ వలె, విలియం కేరీ వలె, డేవిడ్ లివింగ్స్టన్ వలె
లోకాన్ని సంపాదించడం కాదు. శామ్యూల్ మోరిస్ వలె, జిమ్ ఎలియట్ వలె, విలియం కేరీ వలె, డేవిడ్ లివింగ్స్టన్ వలె
గొప్ప గొప్ప సేవకులు,
గొప్ప గొప్ప సేవకులు,
సిటీ స్టడ్ మంచి చిరుప్రాయాల్లో నీ తట్టు తిప్పబడ్డారు.
సిటీ స్టడ్ మంచి చిరుప్రాయాలు డిఎల్ మూడి మా రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి రకరకాల భక్తులు, మేము ఎరిగిన భక్తులు.
డిఎల్ మూడీ మా రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి రకరకాల భక్తులు, మేము ఎరిగిన భక్తులు ఉన్నారు. వీరి వల్ల ఇప్పుడున్న యువతరం కూడా యేసు నామములో నీ సేవకు నిలుచుదురుగాక, సత్యం పక్షాన ధ్వజమెత్తుదురుగాక.
ఇప్పుడున్న యువతరం కూడా నిలుచుదురుగాక, ధ్వజమెత్తుదురుగాక.
సత్యమునకు స్తంభము ఆధారమైన సంఘమును కట్టుటకు యవన బిడ్డలను నా దేవుడు లేపును గాక యేసు నామములో.
ఆధారమైన సంఘమును కట్టుటకు
ఆత్మల భారం కలిగిన యోధుల్ని, నశించిపోతున్న ఆత్మల కొరకు అంగలార్చే ప్రార్థనా యోధుల్ని, గోజాడి గోజాడి మూలిగి మూలిగి ప్రార్థన చేసేటువంటి ప్రార్థనా వీరులను నా తండ్రి లేపును గాక యేసు నామములో.
నామములో ఆత్మల భారం కలిగిన యోధుల్ని గోసారి గోసారి
నిజముగా పరిశుద్ధాత్మ అభిషేకం ఒరిజినల్గా పొంది ఆత్మ ఫలము చేతను, ఆత్మ వరముల చేతను, ఆత్మ వశులై నీ కొరకు ఫలించేటువంటి యోధులు యేసు నామములో లేపబడుదురు గాక.
నిజముగా పరిశుద్ధాత్మ అభిషేకం ఒరిజినల్ గా పొంది చేతను ఆత్మ వశులై
కృపతో జ్ఞాపకం చేసుకో. ఈ మనవులన్నీ గైకొని జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం.
మనవులన్నీ జవాబిచ్చినందుకు
నీ కాపుదలకి సమస్తమును అప్పగించుకుంటాం.
సమస్తమును అప్పగించి యేసు నామములో వేడుచున్నాము.
యేసు నామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మంచి చిరుప్రాయాల్లో నీ తట్టు తిప్పబడ్డారు.
మంచి చిరుప్రాయాలు డిఎల్ మూడి మా రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి రకరకాల భక్తులు మేము.
డిఎల్ మూడీ మా రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి రకరకాల భక్తులు, మేము ఎరిగిన భక్తులు ఉన్నారు.